Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే ఓటేద్దాం, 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 ఓటేద్దాం,
బీజేపీకి ఓటేద్దాం.
జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డీకేనమ్మ గారి నాయకత్వం, డివిజన్ ఆరు బాలరాజన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం.
వీధి ప్రజలకు నమస్కారం అండి. ఆరో డివిజన్ నుంచి నేను మిట్టమీది బాలరాజ్ బీజేపీ పార్టీగా పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నా వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీజేపీ పార్టీని అతి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈసారి స అవకాశం ఇస్తే మేము కేంద్ర నిధుల ద్వారా డీకేఆర్ నగర్కి సంప్రదించి వార్డుని అభివృద్ధి చే పదంలో నడిపించే బాధ్యత డీకేఆర్ నగర్ తీసుకున్నారు. కాబట్టి వార్డు డెవలప్మెంట్కి చాలా ముఖ్యమైన పనులు కానీ, ఎలాంటి డ్రే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ నిర్మాణం సెంట్రల్ ఫండ్ ద్వారా జరుగుతుంది. కాబట్టి నేను వార్డు ప్రజలను ముఖ్యంగా చదువుకున్న వారిని, విద్యావంతులను, ఎంప్లాయీస్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, మనకు సెంట్రల్ ఫండ్ ద్వారా వచ్చే నిధులను సద్వినియోగం చేసుకొని మన వార్డు డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పి నేను కోరుతున్నాను. కాబట్టి నేను మన ఓటర్ మహాశయులను కోరుకునేది ఏంటంటే, బీజేపీ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. మీరు గత పది సంవత్సరాలుగా చ కొంతమందికి అవకాశం ఇచ్చి చూశారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఈసారి ఒకసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూడండి. ఎన్ని సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పుడు జరగబోయే అభివృద్ధి ఒక లెక్కగా చేసి చూపెడతాను. కాబట్టి నేను అందరికీ నా చేతులెత్తి పేరు పేరున హోటల్ మహాశయులను కోరుకునేది ఒకటే, బీజేపీకి అవకాశం ఇవ్వండి, అభివృద్ధికి సహకరించండి అని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఆరవ డివిజన్ నుండి మిట్టమీది బాలరాజు గారు నిలబడ్డారు. నా నా భర్త తను. మీరు ప్రతి ఒక్కరు కూడా బీజేపీ నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డెవలప్మెంట్ అనేది ఎలాగుంది అంతా తెలిసిన విషయమే. మీరు ఇంకా బాగా ఆలోచించి బీజేపీ గుర్తును గెలిపించి కమలం పువ్వుకు ఓటేసి మిట్టమీది బాలరాజు గారికి అత్య అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మేము అనుకు ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కరించి చెప్తున్నాను, మీరందరూ కూడా బాలరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. వా
నా పేరు వెంకట్రాములు, బీజేపీ ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధిని. మా అన్నగారు మిట్టమీది బాలరాజు గారు ఆరో డివిజన్లో బీజేపీ తరఫుకెళ్ళి పోటీ చేస్తున్నారు. ఆయనకు సపోర్టుగా నేను జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్సీ మోర్చా అండ్ కొత్తపేట సర్పంచ్ గారు చెన్నప్పన్న గారు, మరి తమ్ముడు కొత్తపేట అలా వార్డు మెంబర్ తమ్ముడు కూడా వచ్చారు. మేము ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. మేమంతా నాయకులమంతా అన్నకి, బీజేపీ నాయకులమంతా అన్నకు సపోర్ట్ చేసి అన్నను గెలిపించాలని ఈ వార్డులో ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి మేము నమస్కరించి రిక్వెస్ట్ చేసి అడుగుతాము. ఒకవేళ అన్న గెలిస్తే బీజేపీ నిధులు సెంట్రల్కి వెళ్ళి కానీ కే ఇక్కడ డీకే అరుణమ్మ తరఫుకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ కావాల్సిన మోర్లు, డ్రైనేజీలు, లైట్లు, ఇంకా కావాల్సిన వాళ్ళకి ఏమున్నా కూడా అవన్నీ మేము సౌకర్యాలు కల్పిస్తామని అన్నతోటి చెప్పిస్తున్నాము. అన్నకు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ డీకే అరుణమ్మ క్లియర్గా చెప్పేసింది అనమాట, వార్డు వాళ్ళకు నీవు గెలిస్తే వాళ్ళకి ఏమి కావాలన్నా ఎన్ని కోట్లైనా నేను ఇస్తున్నా అని చెప్పి ఆమె ఇచ్చింది కనుక మేమంతా సహకరిస్తున్నాము. ఈ ఆరో నెంబర్ వార్డు వాళ్ళు తప్పకుండా బి బాలరాజు అన్నను గెలిపించగలరని మా యొక్క మనవి.